స్టార్ట్.
హాయ్ అండి, ఇప్పుడు మనం వెంకటరమణ కట్టు గాజులు అండ్ జ్యువెలరీస్లో ఉన్నామండి. ఈ స్టోర్ వచ్చేటోడికి సికింద్రాబాద్ జనరల్ బజార్ ఉజ్జయిని మహంకాళి టెంపుల్ కమాన్ పక్కకు ఉంటుంది. ఇది వచ్చేటోడికి మనది 5వ స్టోర్ అండి. ఇక్కడ ఇంచుమించుగా రాజమండ్రిలో 3 స్టోర్లు ఉన్నాయి, హైదరాబాద్లో వచ్చేటోడికి 2 స్టోర్లు అన్నది రన్నింగ్లో ఉన్నాయి. ఈ స్టోర్ వచ్చేటోడికి ప్రత్యేకత ఏంటి అని అంటే, ఇది ఒక 2 మంత్స్ బ్యాకే మనం ఇది ఓపెన్ చేయడం జరిగింది. ఈ స్టోర్కున్న ప్రత్యేకత నెంబర్ ఆఫ్ మోడల్స్, అంటే ఇప్పుడు వరకు ఈ కట్టు ప్రపంచంలో ఎప్పుడు పెట్టలేనన్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్ అన్నది ఇక్కడ మనం డిస్ప్లే చేసాము. ఆ డిస్ప్లే చేసిన స్టాక్ అంతా కూడా చాలా రెస్పాన్స్ ఉండి బీభత్సమైన సేలింగ్ జరిగింది. ఆ ఒక హ్యాపీనెస్నే కాదు, అలాగే ఇలాంటి స్టోర్ ఒకటి ఉంది అనేసి మొత్తం ఇంకా మిగతా ప్రజానికానికి కూడా తెలియజేయడం కోసమే ఈ వీడియోని అన్నది చేయడం చేస్తున్నాము. మా కాన్సెప్ట్ వచ్చేటోడికి షీటెడ్ గోల్డ్, అంటే పైన 24 క్యారెక్టర్ షీట్ వచ్చి లోపల వచ్చేటోడికి కాపర్ వస్తుందండి. ఈ కాపర్ తోటి ఇది వరకు దీన్ని తాపడం అని అంటారు. మేము ఇప్పుడు దీన్ని షీటెడ్ అంటున్నాం, లేదంటే కట్టు బ్యాంగిల్స్ అని అంటున్నాం. ఈ కట్టు గాజులు జ్యువెలరీస్లో ఏ అయితే ఉంటాయో మీకు ముక్కు పొడక కానించి వడ్డానం వరకు ప్రతి వస్తువు కూడా ఈ షీటెడ్ జ్యువెలరీలో తయారయ్యే అవకాశం ఉంది. అంటే ఇంచుమించుగా ఒక 8 గ్రాములు 9 గ్రాములు అయ్యే గొలుసుని 1 గ్రాము 500లోనే తయారు చేయటం, ఒక 100 గ్రాము అయ్యే హారాన్ని 20-22 గ్రాముల్లోనే తయారు చేయటం, ఒక 50 గ్రాములు 40 గ్రాములు అయ్యే నక్లీస్ని కేవలం 10 గ్రాముల్లోనే తయారు చేయటం, ఈ 4 బ్యాంగిల్స్ని ఒక 50 గ్రాములు అయితే వాటిని కేవలం ఒక 5 గ్రాముల తూకంలోనే తయారు చేయటమే మరి ఇక్కడ ఈ స్టోర్కున్న ప్రత్యేకత. ఈ స్టోర్లో ఇక్కడున్న డిజైన్సే కాకుండా మీకు ఎలాంటి డిజైన్లు మీరు చూసినా, వేరే కార్పొరేట్ కంపెనీలో ఎలాంటి మోడల్స్ మీరు చూసినా సేమ్ అయ్యే మోడల్స్ని మనం ఇక్కడ తక్కువ తూకంలో తయారు చేసుకునే ప్రక్రియ మనకి ఈ స్టోర్కు ఉంది. అంటే ఫర్ సపోజ్ మీరు ఎక్కడైనా ఒక 100 గ్రామ్ ఐటెం చూసారనుకోండి, దాని పిక్ ఉందనంటే అదే ఐటెంని మనం ఇక్కడ కేవలం 20 గ్రాముల్లోనే తయారు చేసేసుకోవచ్చు. ఆ యొక్క కాన్సెప్ట్ ఉంది కాబట్టి ఈ స్టోరు ఇంత సూపర్ డూపర్ హిట్ అయింది. అలాగే మా రెస్పాన్స్ని, కస్టమర్స్ ఉన్న రెస్పాన్స్ని బట్టి మేము కూడా స్టాక్ అన్నది చాలా మటుకు డెవలప్ చేస్తూ ఇలాగొచ్చాము. ఇందులో మనకి రెగ్యులర్గా వాడుకునే ఐటమ్స్ చైన్స్ కానీ, రెగ్యులర్గా వాడుకునే గాజులు కానీ, అలాగే రెగ్యులర్గా వాడుకునే బ్లాక్ బీడ్స్కి మాత్రం పెద్దపీట వేసి వాటిని నెంబర్ ఆఫ్ డిజైన్స్ని మనం ఇక్కడ సబ్మిట్ చేయడం అన్నది చేసాం, డిస్ప్లే చేయడం అన్నది చేసాం.
Start madam.
Sir, ఇప్పుడు పురాతన కాలంలో ఇలాగే కట్టుగాజులు అని చెప్పి కొంతమంది ఇళ్ల వైపు తెచ్చి అమ్మేవారు. అమ్మిన వాళ్ళ దగ్గర తీసుకున్నవి ఇప్పుడు మా పేరెంట్స్ కానీ వాళ్ళ దగ్గర పర్చేస్ చేసిన అవి అలాగే ఉండిపోయినాయి మా దగ్గర. ఇప్పుడు మీది కూడా మేము ట్రస్ట్ చేసి కొంటున్నాము. తర్వాత మాకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా మేము ఫేస్ చేయాల్సి వస్తుందా?
అందుకనే ఇలాంటి షీటెడ్ జ్యువెలరీ కొనాలి అని అంటే ప్రాపర్ కంపెనీ ఉన్న చోటే కొనమని నేను చాలా వీడియోస్లో చెప్పడం జరిగింది. మళ్ళీ చెప్తున్నా, ఖచ్చితంగా ఇలాంటి షీటెడ్ జ్యువెలరీ కొనాలంటే అది ప్రాపర్గా ఆ స్టోర్ ఎన్నాళ్ళ నుంచి ఉంది, వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళ సొంతంగా కాదా, లేదంటే వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ ఉందా లేదా, ఉంటే అది ఎక్కడ ఉంది, వాళ్ళు ఆ మ్యానుఫ్యాక్చరింగ్ అయినా లేదంటే ఆ స్టోర్స్ అయినా వాళ్ళ ఓన్ ప్రాపర్టీస్తో ఉన్నాయా లేకపోతే కేవలం రెంట్కు ఉండి తీసుకుంటున్నారా, అలాగే వాళ్ళ బిల్లింగ్ ఏదైతే ఉందో మ్యాండేటరీగా ఉందా లేదంటే సిస్టమేటిక్గా బిల్లు ఉందా. ఇలాగా మనం ఇన్ని వేల రూపాయలు పెట్టి ఒక వస్తువు కొంటున్నాం. ఇప్పుడు 5 గ్రామ్స్ అని అంటే ఇంచుమించుగా ఒక 30,000 35,000 దాకా ఇవాళ రేట్ ఉంది. అంత రేట్ పెట్టి మనం కొనుక్కుంటున్నప్పుడు వాళ్ళ ప్రాపర్ కంపెనీ ఉందా లేదా, ఎక్కడైనా దాని మ్యానుఫ్యాక్చరింగ్ ఉందా లేదా, ఇది ఎన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు రన్నింగ్లో ఉన్నారు, అలాగే బిల్లు మ్యాండేటరీగా ఇస్తున్నారా సిస్టమేటిక్ బిల్లు ఇస్తున్నారా, సిస్టమేటిక్ బిల్లులో GST అన్నది పక్కగా రన్నింగ్లో ఉందా లేదా, ఆ GST కూడా బతికుందా లేకపోతే పాత ఏదైనా పనికిరాని GST వాడుతున్నారా, ఇవన్నీ కూడా ఒక్క డేలో లేదంటే ఒక 1 అవర్లో కొంచెం ఎంక్వైరీ చేసుకొని స్టాక్ తీసుకోవాలని ఖచ్చితంగా చెప్తున్నాను. లేదంటే తక్కువ తోకల్లా దొరుకుతుందనో, లేదనంటే దగ్గరగా షాప్ ఏదో ఉంది కదా అనో వాళ్ళు కొనుక్కుంటున్నారు. ఆ అన్నోన్ పర్సన్స్ దగ్గర ఎట్టి పరిస్థితుల్లోనూ షీటెడ్ జ్యువెలరీ అన్నది కొనకండి. మీకు నమ్మకం ఉన్న చోట లేదా వాళ్ళు ఆ స్టోర్ లాంటి వాళ్ళకి గ్యారంటీ ఇచ్చే వాళ్ళ దగ్గర మాత్రమే కొనండి. ఇప్పుడు ఫర్ సపోజు ఈ ఏరియాలో మనకి దగ్గర దగ్గరగా 12 సంవత్సరాల నుంచి ఒక స్టోర్ నడుస్తుంది. ఈ పక్క షాప్ వాళ్ళు ఆ పక్క షాప్ వాళ్ళు ఏమండి ఈ స్టోర్ ఎన్నాళ్ళ నుంచి ఉంది అని అంటే వాళ్ళు చెప్పే పరిస్థితిలో ఉంటారు. ఈ స్టోర్ ఇంచుమించుగా 10 ఏళ్ళ నుంచి ఉందండో, లేకపోతే ఈ స్టోర్ మొన్న మొన్నే పెట్టారండనో, ఇలాగా ఒక కాన్సెప్ట్ చెప్పేది ఉంటుంది. ఇప్పుడు మనం 916 అన్ని లక్షల రూపాయలు పెట్టి కొనే పరిస్థితి లేదు కాబట్టి షీటెడ్లోకి వెళ్తున్నాం. ఈ షీటెడ్లోకి కూడా తక్కువ కాదు పేమెంట్. అది 5-6 లక్షలు అయితే ఇది 50-60 వేలు దగ్గర దగ్గరగా అవుతుంది కదా. ఈ 50-60 వేల రూపాయలు కూడా మనకి విలువైన డబ్బే. ఈ డబ్బునైనా మనం పాడు చేసుకోకుండా మనం ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఎంక్వైరీ అన్నది చెయ్యాలి. అది గూగుల్లోనో లేకపోతే వాళ్ళ రీల్స్లోనో లేదా వాళ్ళ ఛానల్స్లోనో, ఇవే కాకుండా ఆ ప్రాపర్గా ఉన్న స్టోర్ ఉన్న ఏరియాలో కానీ లేదంటే వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైనా పబ్లిక్గా పెట్టారా లేదా అన్నది కొంచెం వివరణ తెలుసుకొని ఇలాంటి పర్చేసులు చేస్తే బెటర్ అన్నది నా అభిప్రాయం.
సార్, ఇప్పుడు ఇప్పుడు రిటర్న్ వెయిట్ 50% are 60% చెప్తున్నారు కదా సార్. మరి ఇప్పుడు మరీ 50%, 60% రిటర్న్ వెయిట్ అంటే మరి మాకు కూడా దాంట్లో మైనసెస్సే ఉంటున్నాయి కదా!
ఎందుకు ఏ రకంగా మీకు మైనస్ అవుతుంది? ఇప్పుడు ఒక 100 గ్రామ్స్ ఏదైతే మీరు ఒక ఐటెం తీసుకుంటున్నారో, ఒక నక్లీసో లేకపోతే ఒక హారం, ఒక లాంగ్ చైన్ అనుకోండి, ఒక లాంగ్ చైను ఒక మోడల్ మీరు పట్టుకెళ్ళి ఏ స్టోర్లో అయినా సరే ఈ మోడల్ చెయ్యాలి, ఎంత అవుతుంది, మీరు విఏ ఎంత వేస్తున్నారు, దీని స్టోన్ కాస్ట్ ఎంత వేస్తున్నారు, దీనికి బీడ్స్ ఉంటే దీని బీడ్స్ ఎంత వేస్తున్నారు అన్నది ఎస్టిమేషన్ వేసుకుంటే ఏమవుతుంది అని అంటే అప్రాక్సిమేట్గా ఇలాంటి కొంత డిజైనింగ్ ఐటమ్ ఏదైతే ఉంటుందో 18 to 28 మధ్యలో వీళ్ళ పర్సంటేజీలు ఉన్నాయి. ఏ మాల్స్ అయినా లేదంటే చిన్న సైజ్ షాపుల్లో అయినా సరే 18 to 25, 28 వరకు ఉన్నాయి మార్జిన్స్ అన్ని. అంటే ఫర్ సపోజ్ మనం స్టార్టింగ్ ఇది 18 గ్రాముల వరకే చూసుకుందాం. అంటే 18% అంటే 100 గ్రాముల దగ్గర 18 గ్రాములు వేస్టేజ్, 18 గ్రాములు వేస్టేజీ ఇవ్వాలి. అలాగే స్టోన్స్కి బీడ్స్కి దగ్గర దగ్గరగా ఒక 50 నుంచి 60,000 స్టోన్స్కి కూడా ఛార్జెస్ అయ్యే ప్రక్రియ ఉంది. మీరు 18 గ్రాములు పెడుతున్నారు, అలాగే ఇది ఒక 60,000 రూపాయలు డబ్బులు పెడుతున్నారు. ఇక్కడ ఏం చేస్తున్నాం, అదే ఐటెంని మేము 20 గ్రాముల్లో తీసుకొని వచ్చాము. 20 గ్రాముల్లో తీసుకొచ్చి ఆ 20 గ్రాముల్లోనే ఇంక్లూడింగ్ బీడ్స్ ఇస్తున్నాము, ఇంక్లూడింగ్ స్టోన్స్ ఇస్తున్నాము. రిటర్న్ వెయిట్ ఏదైతే ఉందో 10 నుంచి 11 గ్రాములకి మీకు రిటర్న్ ఇస్తున్నాము. మీరు 916 కూడా 100 గ్రామ్ మీరు ఒక హారం మీరు చేయించుకుంటే రిమైనింగ్ ఒక 4 సంవత్సరాల తర్వాత లేదా ఒక సంవత్సరం తర్వాత కరిగేసినా సరే ఖచ్చితంగా ఒక అర గ్రామ్ ఎంతైనా మీకు ఆ కరుగుదలలో పోయిందనైనా చెప్తారు కనీసం. అలాంటి వర్డ్స్ కూడా దీనిలో వాడకుండా ఇక్కడ మీకు బిల్డింగ్లో మేము ఇంత ఇచ్చేస్తామని ముందుగానే చెప్పే షోరూమ్ ఏదైతే ఉందని అంటే అది వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీస్. మీరు 100 గ్రాములు పెట్టి హారం కొనుక్కున్నా సరే ఏ స్టోర్లో కూడా మీకు మళ్ళీ కరిగేస్తే ఖచ్చితంగా 100 గ్రాములే మేము బిస్కెట్ మీకు ఇచ్చేస్తామని ఏ కార్పొరేట్ కంపెనీ వాళ్ళు చెప్పరు. కరిగితే ఎంత, అలాగే మీరు ఎంత బంగారం అయితే ఉందో అంత మీకు వస్తుంది అని అంటారు. కానీ కరిగితే మాత్రం ఖచ్చితంగా 200 మిల్లీ పోయింది, 300 మిల్లీ పోయింది, 400 మిల్లీ పోయిందని ఇచ్చే మనుషులే ఎక్కువ ఉంటారు. ఎందుకనంటే రాళ్ళ ఫిట్టింగ్ దగ్గర కొంత గమ్ము పెట్టేది ఉంటుంది, లేదా రాళ్ళ కింద కొంత లక్క పెట్టేది ఉంటుంది, లేదా షీట్ పెట్టేది ఉంటుంది. ఇలాంటి ఏమైనా సమ్ పోతుంది కదా ఖచ్చితంగా. ఇక్కడ మేము ఏం చేస్తున్నాం, అలాంటి ఏమీ వేయాల్సిన పని లేకుండా రాళ్ళు కానీ బీడ్స్ కానీ అన్నిటిని మేమే ఇంక్లూడింగ్ చేసేసాం. దీనిలోకి ఇంక్లూడింగ్ చేసేసి ఇంత గోల్డ్ వస్తుందని చెప్పేసి ఇక్కడ బిల్డింగ్లో ముందుగానే మేము రాసి ఇచ్చేస్తున్నాం కాబట్టే దీనికి ఆదరణ పెరిగింది. ఖచ్చితంగా ఆదరణ ఎందుకు పెరుగుతుంది అంటే బెస్ట్ ఉంటేనే కదా పెరుగుతుంది. ఇప్పుడు 50% రిటర్న్ ఇస్తున్నారు, 40% రిటర్న్ ఇస్తున్నారు అని అంటే యాక్చువల్లీ ఏంటంటే ఆ ఒక 20 గ్రామ్స్ ఏదైతే ఉందో అదంతా వేస్టేజ్ కింద పోకుండా మీకు దానిలో ఇంకా 10 గ్రామ్స్ రిటర్న్ వస్తుంది అని అంటే 50% ఏదైతే ఉందో అక్కడికి అది తగ్గిపోయినట్టే లెక్క. కానీ ఆ 50% కూడా ఇక్కడ కవర్ అయ్యే విధానం ఏ రకంగా ఉందనంటే ఇవాళ రేటు ప్రకారం 7,500 రూపాయల రేటు ఉందనంటే మీరు ఇంకొక 8 ఏళ్ళు పోయిందని అంటే ఖచ్చితంగా మళ్ళీ 15,000 అయిపోద్ది. ఈ ఐటమ్స్ ఖచ్చితంగా 5-6 సంవత్సరాల పైనే, డైలీ వాడే ఐటమ్స్ అయితే 5-6 సంవత్సరాలు వాడతారు. లైఫ్ టైం వాడే ఐటమ్స్ అయితే ఇంచుమించుగా 10-15 సంవత్సరాల పైనే వాడతారు. మోడల్ బోర్ కొట్టి మాత్రం మార్చాల్సి వస్తుంది. సరే, మనం రెగ్యులర్గా వాడేసుకున్నాం, ఒక 4-5 ఇయర్స్ వాడుకున్న తర్వాత రిటర్న్ ఇచ్చామనంటే అక్కడ పెరిగితే పెరిగిన ధర వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇంచుమించుగా అప్పుడు రేటు 15,000 అయిందనంటే లేదా 12,000 అయిందనంటే మీరు ఎంత పెట్టి కొనుక్కున్నారో అంతా వచ్చేసే ప్రక్రియ ఉంది. ఇక్కడ లాస్ అయ్యేది లేదు, ఖచ్చితంగా బెనిఫిట్లు ఉంది కాబట్టే కదా మనం ఈ స్టోర్లో స్టాక్ అన్నది మనం పెంచుకుంటూ వెళ్తున్నాం. అలాగే స్టోర్స్ను కూడా పెంచుకుంటూ పోతున్నాం. ఎందుకు పెరుగుతుంది? ఖచ్చితంగా డిమాండింగ్ ఉంటేనే కదా పెరుగుతుంది.